నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అండి. ఈరోజు వీడియోలో సమాచారం వచ్చేసి టమాటా గురించి అండి. మనం పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాయితీ ఒక ఎకరా నాటామండి టమాటా మన నర్సరీలో నారే. అది దగ్గర దగ్గరగా యాభై బాక్సులు కోయడం జరిగిందండి మూడు కోతల కోసం. ఫస్ట్ కోత, రెండో కోత మూడు వందలు అమ్మిందండి బాక్సు. మూడో కోత మాత్రం కేవలం రెండు వందలే అమ్మిందండి. ఒక్క రోజుకే వంద రూపాయలు తేడా ఉంది. టమాటా రేట్ చూసుకుంటే చాలా తగ్గిందండి. ఎందుకంటే గత మూడు నెలల క్రితం టమాటా రేటు ఆరు వందల నుంచి ఏడు వందలు ఉందండి. ప్రతి ఒక్క రైతు రేట్ ఎక్కువ ఉందని నాటారండి. కానీ ఇప్పుడు ఎక్కువ మంది రైతులు నాటారు కాబట్టి టమాటా రేట్ అనేది పడిపోయిందండి. చూసుకోవచ్చు, మా ఏరియాలో గిద్దలూరు మార్కెట్కి వచ్చేసి గత మూడు నెలల క్రితం పదహైదు వందల నుంచి పదహారు వందల బాక్సులు వచ్చాయండి. కానీ ఈ గత పది రోజుల పది రోజులలో ఈ గత పది రోజులలో రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల బాక్సులు వచ్చాయండి. చూడొచ్చు మీరు తేడా, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల బాక్సులు తేడా ఉందండి. అందుకోసం రేట్ అనేది చాలా తగ్గింది. ఎవరైనా టమాటా నాటుకోవాలని ఆలోచన వస్తే ఇప్పుడు నాటండి, ఎందుకంటే వచ్చే మూడు నెలల్లో రేటు పెరిగే అవకాశం ఉందండి. నా అవగాహన వచ్చే మూడు నెలల్లో రేటు పెరిగే అవకాశం ఉందండి. టమాటా ఎవరైనా నాటుకోవాలనుకుంటే ఇప్పుడు నాటండి. కానీ రైతులందరూ ఇప్పుడు నాటకుండా వెనకడిగేస్తారండి, ఎందుకంటే టమాటా రేటు తగ్గిందని. కానీ నాటాల్సింది ఇప్పుడే అండి టమాటా. ఇప్పుడు నాటితే మళ్ళీ వచ్చే మూడు నెలల్లో రేటు పెరిగే అవకాశం ఉంది. ఎవరికైనా టమాటా నాటుకోవాలని ఆలోచన వస్తే నా సలహా పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాయితీ నాటుకోమని చెప్తానండి. కాయ సైజ్ బాగా వస్తుంది, వైరస్ చాలా తక్కువ ఉంటుంది, కాపు కూడా చాలా ఎక్కువ వస్తుందండి పిహెచ్ఎస్ డబల్ ఫోర్ ఎయిట్తో కంపేర్ చేస్తే. ఎవరికైనా నారు కావాలనుకుంటే తప్పనిసరిగా మీరు మన నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నర్సరీ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మనకు ఫోన్ చేయండి. నర్సరీ గురించే కాదండి, మీరు ఏదైనా మందులు కొట్టుకోవాలన్నా కానీ నాకు ఫోన్ చేస్తే నాకు తెలిసిన సమాచారాన్ని మీకు అందిస్తానండి. మీకు తెలిసిన సమాచారం నేను తెలుసుకుంటాను. అదేవిధంగా మా నర్సరీలో నారు విషయానికి వస్తే తేజ వెరైటీలో double two, మైకో యశస్విని త్రీ ఫోర్ వన్, అలాగే జమునా వన్ వన్ సిక్స్ దొరుకుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మీరు మన నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా టమాటా విషయానికి వస్తే P H S three four Sahithi, P H S double four eight దొరుకుతుందండి. అలాగే పూల మొక్కల విషయానికి వస్తే మన దగ్గర మ్యారీగోల్డ్ బంతి పువ్వు నారు దొరుకుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మీరు మన నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేదా మన నర్సరీని ఒకసారి మీరు సంప్రదించవచ్చు. ప్రతి ఒక్క రైతుకి మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా కానీ అందరికీ మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. రైతు సోదరులారా, ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మీరు మనకి ఫోన్ చేయొచ్చు, లేదా మన నర్సరీని విజిట్ చేయొచ్చు. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా చేయాలని ఉత్సాహం పెరుగుతుంది. నర్సరీ గురించి రోజు వీడియోలు తీస్తుంటాను. నా నుంచి మీరు కొంచెం సమాచారం తెలుసుకోవచ్చు, మీ నుంచి నేను కొంచెం సమాచారం సమాచారం తెలుసుకుంటానండి. అదండి ఈరోజు వీడియో. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి.